Hi, good evening, welcome back to my channel Suma Cooks. So ఈరోజు సో ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ ఏమో కావాలని చెప్పినాడు నిహాంత్.
సీటు సీటుగా
స్వీట్ కాదు, స్నాక్స్ చేస్తూ ఉన్నాను, వాడికి తెలీదు.
చేచిక
అటుకులు ఉంటుంది కదా, అటుకులతో ఒక సింపుల్ స్నాక్స్ చూపిస్తాను, మీరు అది ట్రై చేయండి. మీకు నచ్చింటే కామెంట్ చేయండి బాగుందనేసి. ఒకవేళ మీకు ఇంతకు ముందే తెలుసుంటే తెలుసు అని కామెంట్ చేయండి. Stay tune.
సీట్
కానీ దానికి ముందు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి,
చాక్ చూడండి
లైక్ చేయాలి,
తెచ్చిలి సిసి అయు
షేర్ చేయాలి. I love you. Stay tune.
సీట్.
So first అటుకులు డ్రై రోస్ట్ చేసుకోవాలా. మీడియం అటుకులు అండి ఇవి, సరేనా? మనము పోహే చేసుకుంటాం కదండి అటుకులు, మీడియం అటుకులు చూపిస్తాను చూడండి. మీడియం అటుకులు ఇది మనము డ్రై రోస్ట్ చేసుకుందాము. చూడండి, ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. అదే ఒకలాగా క్రిస్పీనెస్ వస్తుందండి. ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకొని మళ్ళీ రోంత నూనె వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకుందాము. మళ్ళీ చెప్తాను, ప్రాసెస్ చెప్తాను మీకు. సో అటుకులది కలర్ మారింది చూడండి, వేడైనాయి అటుకులు రోంత. ఇప్పుడు ఇవి పక్కన తీసుకుందాము. కడాయిలోకి రొంత నూనె వేసుకుందాము. కొంచెమే చాలండి నూనె దీనికి. దీంట్లోకి ఆవాలు, సారీ జీలకర్ర, ఆవాలు ఆవాలు వేస్తున్నా. కొంచెం ఉడిద్దాలు, శనగిత్తనాలు, ఇదంతా మిక్స్ చేసుకుందాము. అంటే ఇది రొంత బ్రౌన్ కలర్ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. బ్రౌన్ అంటే మరీ బ్రౌన్ కాదు, కొంచెం లైట్గా మగ్గినట్టు కనిపిస్తుంది కదా, అంతేనండి. గార్లిక్ వేసుకున్నాము, తెల్లవాయి మగ్గించుకున్నాము. పచ్చిమిరపకాయలు మీకు ఎంత కావాలో కారమో అంతే వేసుకోండి. కొంచెం కొత్తిమీర, కరేపాకు, సారీ కరేపాకు వేసుకోవాలి.
ఇదంతా మిక్స్ అయింది కదా. ఇప్పుడు మనము దీంట్లో ఏం చేస్తామంటే కొంచెం పసుపు. ఇవి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తినే బాగుంటుందండి ఇది ఫ్రై, అటుకులు ఫ్రై. అంటే నేను చిన్నప్పుడు బాగా తినేదాన్ని ఇది. మా అమ్మ ఎప్పుడన్నా ఏమీ లేదంటే ఇది చేసి ఇస్తూ ఉండే నాకు. నేను స్కూల్ నుంచి వచ్చినాక అమ్మ ఆకలి వేస్తుంది అంటే నాకు ఇలా అటుకులు చేసి ఇచ్చేది. అందుకు అమ్మ ఎప్పుడన్నా గుర్తొస్తుంది కదా, అప్పుడు ఇది చేసుకుంటాను నేను. సో ఈ తర్వాత ఇప్పుడంతా మిక్స్ అయిపోయింది కదా, దీంట్లో అటుకులు వేసేసుకుందాము. చూడండి ఇలా అంతా మిక్స్ అయిపోవాలా. సూపర్ ఉంటుందండి. మీరు ఏడైనా ట్రావెల్కి వెళ్తున్నారు అప్పుడు కూడా ఇది టైంపాస్ ట్రైన్లో తినే కూడా బాగుంటుంది ఇది. ఇప్పుడు లాస్ట్ ఉప్పు వేసుకోవాలా, చూపిస్తాను. కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఇది ఉప్పు ఉప్పు మిక్స్ అవ్వదు బిర్యానీ, అందుకు రోంతే వేసుకోండి చూసుకొని. మళ్ళీ టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోండి. ఇది బాగా మిక్స్ అయిపోవాలా ఫుల్గా. చూడండి ఎంత బాగుందో, బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. మీరు ఆయిల్ ఇంకా తగ్గించుకొని వేసుకున్నా పర్లేదండి. చూడండి ఎంత బాగొస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. దీనికి ఆనియన్ టమోటా వేసుకొని తింటే ఇంకా సూపరు సూపర్ అంతే. సో గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. షించాన్ చూస్తున్నావా? అవునా? స్నాక్ తింటావా? అటుకులు తింటావా? సరే. నిహాన్ ఫేవరెట్ అడబదా బాగుందమ్మా, సూపరా?
మా బాగుంది.
అవునా? ఇప్పుడు నేను టేస్ట్ చూస్తాను ఎట్లుందో. బాగున్నట్టున్నాయి. నిహాన్కి అయితే బాగా నచ్చిందంట. సూపర్ ఉంది, చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.